నన్నెసీ నందు నందర రోమే జులేట్ ఇలా మన విలేం విలే తరు జాన్స్ తాయి శిక్ష ఇవరు మూవచ్చు భరతనాట్యారు ఇవరు ఇవర ఇంగ్ రాష్ట్రు పెట్టిస్తారులయమ్ సెక్ష కే ఇ జగత్ రోమే జులేట్ హ ఇబ్బరు మాదిరి ప్రేమి కథలను ఇవ్వడం ಇವರು ಎಂಬತ್ತಕ್ಕೂ ನೂರ ಎಂಬತ್ತಕ್ಕೂ ಹೆಚ್ಚು ಹೊಸ ಅಕ್ಷರಗಳನ್ನು ನಮಗೆ ತಿಳಿಯಪಡಿಸಿದ್ದಾರೆ ವಿಲಿಯಂ ಶೇಕ್ಸ್ಪಿಯರ್ ಅವರು ಇಂಗ್ಲೆಂಡ್ನ ರಾಷ್ಟ್ರಕಾರ ಇದ್ದಾರೆ ಈ ಈ ಪಾಠದಲ್ಲಿ ವಿಲಿಯಂ ಶೇಕ್ಸ್ಪಿಯರ್ ಏನಾಗ್ತಾರೆ ರೋಮಿ ಮತ್ತು ಜುಲೆಟ್ ಅಂತ ಇಬ್ಬರು ಪ್ರೇಮಿಗಳ ಬಗ್ಗೆ ಹೇಳ್ತಾರೆ ಇಬ್ಬರು ಪ್ರೇಮಿಗಳು ಈ ప్రీతి ఎంబ మనకి బలకిత అది ప్రీతి అంతా యీతి అది ఎట్టు ప్రమాణికవా ఎు సంజలనందూడి నవెల రీతి పడసోస్కర విలేవ్ రోజులెంబ ఇప్పుడు

ಬೇಟೆಯಾಗಿ ಗುಪ್ತವಾಗಿ ಭೇಟಿಯಾಗಿ ಬಂದಿದ್ರೆ ಆಸೆ ಈ ರಾಜ್ಯ

విషయ ఈ సందర్భ రోగి మద్య ఇవళి ఉపాయాలను ఆల్డి రోగి వివాహ మనకి లారీస్ బాగా వివాహ ఈ ఈ సందర్భు నిజవ్ జిల్ మన అవుతుంది అ நேச ரொம்பே இல்ல நானே கண்டித்து அவங்க